దేశంలోని టాప్ 500 కంపెనీల మార్కెట్ విలువ 324 లక్షల కోట్లు. ఇది భారత్ జీడిపి కంటే ఎక్కువ, 324 లక్షల కోట్లు అనమాట. ఇది ప్రస్తుతం 500 కంపెనీల మార్కెట్ విలువ. మన జీడిపి 300 లక్షల కోట్లే, కానీ మన దగ్గర 324 లక్షల కోట్లు. ఇందులోని ఇప్పుడు టాప్ 10 కంపెనీల గురించి ఒకసారి చూసుకుందని, హైదరాబాద్లోని ఈ 500 కంపెనీలు 35 కంపెనీలు హైదరాబాద్లో ఉన్నాయని మన లెక్కలు చెప్తున్నారు. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఒకసారి మొత్తం చూసుకుంటే దేశంలో అత్యంత విలువైన ప్రభుత్వ రంగ కంపెనీలు ఏంటంటే ఎస్బీఐ, ఇది 7,69,000 కోట్లు అనమాట. ఆ తర్వాత ఎల్ఐసి 5,89,000 కోట్లు, అలాగే ఎన్టీపీసీ 3,46,000 కోట్లు, ఓఎన్జీసీ 3,20,000 కోట్లు, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ 3,12,000 కోట్లు. వరుసగా టాప్ 5లో ఉన్నమాట, 1 2 3 4. అలాగే ఆ తర్వాత power grid, coal India, Bharat electronics, IRFC, IOC తర్వాత స్థానాల్లో ఉన్నాయన్నమాట. అంటే ప్రస్తుతం టాప్ 10లో ఉన్నాయి మన దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలు ఇవి అనమాట. అలాగే భారతదేశంలోని 500 అత్యంత కంపెనీలు ఉన్నాయి కదా, ఇందులో ప్రైవేట్ బ్యాంకింగ్ కంపెనీలు కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్రైవేట్ బ్యాంకింగ్ విభాగాన్ని యాక్సిస్ బ్యాంక్ చెందిన బర్గండీ ప్రైవేట్ లిమిటెడ్ హురున్ ఇండియా సంస్థ దీన్ని నిర్వహించారన్నమాట. భారత్లోని రిలయన్స్ ఉంది కదా, ఇది 17,52,000 కోట్లతో మొదటి స్థానంలో ఉందన్నమాట. తర్వాత టీసీఎస్ 16,10,000 కోట్లతో ఉంది. ఆ తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ 14,22,000 కోట్లతోటి ఉన్నాయన్నమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనమాట. ఫస్ట్ ఏమో రిలయన్స్, సెకండ్ ఏమో టీసీఎస్, మూడోదేమో హెచ్డిఎఫ్సి. ఆ తర్వాత ఎయిర్టెల్ 9,74,000 కోట్లు, ఐసిఐసిఐ బ్యాంక్ 9,30,000 కోట్లు, ఇన్ఫోసిస్ 7,99,000 కోట్లు, ఐటీసీ 5,80,000 కోట్లు, ఆ తర్వాత ఎల్ఎన్టీ 5,42,000 కోట్లు, హెచ్సిఎల్ టెక్ ఉంది కదా, హెచ్సిఎల్ టెక్ 5,18,000 కోట్లు, ఎన్ఎస్ఈ 4,70,000 కోట్లు, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ వరుసగా టాప్ 10లో ఉన్నాయన్నమాట. 500 కంపెనీలు మొత్తం క్యాపిటలైజేషను గతంలోనే కన్నా ఇప్పుడు బాగా పెరిగిందనమాట. అంటే ఇప్పుడు భారత్ జీడిపి 3.5 లక్ష 3.5 ట్రిలియన్లు అయితే మన కంపెనీల జీడిపి 3.8 ట్రిలియన్లు అనమాట. United Emirates, Indonesia, Spain దేశాల మొత్తం జీడిపి కంటే ఎక్కువ అనమాట ఇది. అంటే యుఏఈ, ఇండోనేషియా, స్పెయిన్ దేశాల మొత్తం జీడిపి కంటే ఇది ఎక్కువ. దేశంలో టాప్ 500 కంపెనీలు మొత్తం మొత్తంగా ఈ 500 కంపెనీలు 84 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నాయి అన్నమాట. ఈ 2023 లిస్టులో ఈ సంఖ్య అంటే గతంలో కన్నా 14 లక్షల ఉద్యోగాలు పెరిగాయి అన్నమాట. గతంతో పోలిస్తే 14 ఒక్కో సంవత్సరం సగటున 21,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నాయి అన్నమాట. ఈ టాప్ 500 కంపెనీలు మొత్తంగా 84 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నాయి ఈ టాప్ 500 కంపెనీలు. ఈ జాబితాలోని టాప్ 10 కంపెనీలు మొత్తం మార్కెట్ విలువలో గతంలో కన్నాను 96 లక్షల కోట్లు పెరిగిందనమాట. గతంలో కన్నాను సౌదీ అరేబియా జీడిపి కంటే ఇది ఎక్కువ. భారత జీడిపి దాదాపు మూడవ వంతుకు సమానం అనమాట. అంటే ఇప్పుడు గతంలో పెరిగింది. లిస్ట్ మొత్తం కంపెనీల మార్కెట్ అంటే టాప్ 10 కంపెనీల్లో ఎయిర్టెల్ విలువ అత్యధికంగా 4 లక్షల కోట్లు పెరిగింది. ఎయిర్టెల్ గతంలో కన్నాను, ఇంతకుముందు కన్నాను, ఇప్పుడు అందుకని టాప్ 5లోకి వచ్చింది. అత్యంత విలువైన 10 కంపెనీల్లోనే అన్లిస్టెడ్ కంపెనీ ఏంటంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఇది గతంలో కన్నాను ఇప్పుడు బాగా వృద్ధి చెంది 4.7 లక్షల కోట్లు అంటే 4,70,000 కోట్లకు వచ్చింది. ఆ తర్వాత సెరమ్ ఇన్స్టిట్యూట్ అనమాట, లిస్టెడ్ అవ్వలేదు అనమాట ఇంకా స్టాక్ మార్కెట్లో, అది 2,11,000 కోట్లు రెండో స్థానంలో ఉంది. అలాగే జోవో కార్బు, అలాగే జిరోద్, హైదరాబాద్ మెగా ఇంజనీరింగ్ అంటే మూడో స్థానంలో జోహో కార్పు, నాలుగోదేమో జెరోధా, ఐదో స్థానం మెగా ఇంజనీరింగ్ ఉన్నాయన్నమాట. ఈ సంవత్సరం దాదాపుగా ఇంకా మార్కెట్లో లిస్ట్ అవ్వలేదన్నమాట. అలాగే సంపద వృద్ధి కల్పించింది ఏంటంటే Motilal Oswal financial services. Motilal Oswal financial services బాగా వృద్ధి కనిపించింది సంపద వృద్ధిలో. అలాగే ఐనాక్స్ ఫండ్ విండు 273%, అలాగే జెప్టో 269%, డిక్సన్ టెక్నాలజీస్ 241%, ట్రెంట్ 228% వృద్ధి చేశారన్నమాట. అన్లిస్ట్ కంపెనీలో క్విక్ కామర్స్లోనే జెప్టోదే అగ్రస్థానం. ఫిజిక్స్ వాళ్ళ కూడాను బాగా వృద్ధి చెందింది. ఈసారి లిస్టులో 82 కంపెనీలు కొత్తగా స్థానం సంపాదించారు. టాప్ 500లోనే 82 కొత్తవి అనమాట. హైదరాబాద్ చెందిన Aparna construction and estate limited దాన్ని ఈ 500లోనే అపర్ణ కన్స్ట్రక్షన్ ఉందన్నమాట. మన హైదరాబాద్ నుంచి 35 కంపెనీలు చోటు చేస్తున్నాయి కదా, అందులో మెగా ఉంది, అపర్ణ ఉంది ఉన్నాయన్నమాట. అలాగే ఆదాన్ రియల్టీ కూడా ఉన్నాయన్నమాట. కనీసం 9,500 కోట్లు కలిగిన కంపెనీలు ఈసారి పరిగణలో తీసుకున్నట్టు, అంటే కనీసం మార్కెట్లో 9,500 కోట్లు మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంటేనే మనం పరిగణన తీసుకున్నమాట. గతంలో 6,700 కోట్లనే మనం పరిగణన తీసుకునేవారు, కానీ ఇప్పుడు 9,500 కోట్లు ఉన్న కంపెనీలు దాదాపుగా దేశంలో 500 ఉన్నమాట. ఈ జాబితాలో కనీసం 3 సంవత్సరాల పాటు 193 సంవత్సరాలు ఉన్నాయి. 192 ప్రస్తావన కలిగిన అంటే PNG jewellers అన్న కంపెనీ ఉంది కదా, ఇది 192 సంవత్సరాల నుంచి ఉంది. ఇలాంటి దాన్ని కూడా పరిగణ తీసుకున్నమాట. ఇందులోని 23 కంపెనీల వ్యాపార ప్రస్థానం 100 సంవత్సరాల పైగానే ఉందన్నమాట. ఇప్పుడు టాప్ 500 కంపెనీల్లోని ఒక 23 కంపెనీలు 100 సంవత్సరాలు పైబడి అనమాట. ఈ జాబితా అత్యధికంగా ముంబై నుంచి 154 కంపెనీలు చోటు దక్కించుకున్నాయి అనమాట. ఈ టాప్ 500లో ముంబై నుంచి 154 కంపెనీలు, బెంగళూరు నుంచి 44, ఢిల్లీ నుంచి 37, గురుగ్రామ్ నుంచి 36, ఆ తర్వాత హైదరాబాద్ నుంచి 35 టాప్ 5 అనమాట. ఈ జాబితా 500 కంపెనీలు మొత్తం ఆదాయం 1,00,000 కోట్ల డాలర్లు చేరుగా 8 లక్షల కుటుంబ లాభాన్ని ఆర్జించారన్నమాట. ఏంటంటే 8 లక్షల కోట్ల పైగా నుంచి 8 లక్షల వరకు లాభాలు ఆర్జించారన్నమాట. ఈ 500 కంపెనీలు దాదాపుగా 2.2 లక్షల కోట్లు పన్ను చెల్లించారన్నమాట. కార్పొరేట్ సామాజిక కార్యక్రమాలకి దాదాపుగా 11,000 కోట్లు ఈ కంపెనీలు వెచ్చిస్తున్నారు. అంటే ఇప్పుడు మన భారతదేశం పెద్ద అని ఎవరు చెప్పారు? మన దేశంలోని కంపెనీలు టాప్ 500 కంపెనీలు కొన్ని కొన్ని UAE లాంటి కంపెనీది, సౌదీ అరేబియా లాంటి కంపెనీకి, ఇండోనేషియా, స్పెయిన్ లాంటి జీడిపిల కన్నా ఈ 500 కంపెనీల జీడిపి ఎక్కువ అదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.